సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ six JVR.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా six JVR Bhakti ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకుల మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఏ గుడికి ఎంత దూరంలో ఉండాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. శివాలయాలు, వైష్ణవాలయాలు, అలాగే శక్తి ఆలయాలకి రెండు వందల అడుగుల దూరంలో లోపు ఇల్లు నిర్మించుకోకూడదు. ముందు చెప్పినట్లుగానే ఇంటికి, గుడికి, మూల విరాట్ విగ్రహానికి నుండే పరిగణనలోకి తీసుకోవాలి. అంతేకాదు, ఇక్కడ చెప్పబడిన ఆలయాల దగ్గర నివసించడం వల్ల ఆ ఇంట్లో వారికి దారిద్ర్యం వెంటాడుతుంది, డబ్బు నిలవదు. శివాలయానికి దగ్గరలో ఇల్లు ఉంటే మాత్రం శత్రువుల భయం ఎక్కువగా ఉంటుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.